ఒక అమ్మ, నీకొకటి చెప్పనా అనే? ఇగో మా బావ ఏం చేసిండంటే, రాత్రి పండుకునేటప్పుడు ఇగో నాకు ఫోన్ చూసే అలవాటు ఉన్నది మా బావది, చెక్ చేసేది. ఇక సడన్గా చెక్ చేసే వరకు మా బావది వాట్సాప్ స్టేటస్లా మా బావ మొదటి అక్షరం ఇంకొక అమ్మాయి స్టేటస్ పెట్టుకున్నది. ఇక పెట్టుకుంటూనే పానంలో పానం ఉంటలేదు, నిద్ర కూడా పడతలేదే. చూసినప్పటి నుండి బాధ అనిపిస్తుంది. అవునే, నీ మొగనికి తెలియకుండా స్టేటస్ ఎట్లా పెట్టిందో నీ మొగని సంగతి చెప్పే. ఏందే మూతంతా తిప్పుతాను, అటు ఇటు ఎడమొఖం పెడమొఖం పెడతాను. ఎడమొఖం పెడమొఖం పెట్టకుంటే ఏమున్నది ఏంది? మంచి ముఖం స్టేటస్ పెట్టిన ఆమె పెడుతుంది పోరాదు. ఏం అర్థం కాకుండా తలొకటి తోకొకటి మొండి ఒకటి అని మాట్లాడతావేమే? ఏం అర్థమైతుంది తీయరాదు, స్టేటస్ పెట్టిన వాళ్ళకి అర్థమైతుంది. ఈ స్టేటస్ గోలేందే, నాకెందుకు ఆగం చేస్తానవే? ఏదున్నా చెప్పరాదే జరా. నీకెందుకు చెప్పాలి, స్టేటస్ పెట్టిన ఆమె చెప్తుంది పో. నేనేం చేద్దునే చెప్పే, నీ దండం పెడితేనే బాంచనే. ఈ దాంట్లో ఎవరో స్టేటస్ పెట్టిల్లు, నాకు బాగా బాగా నువ్వు అన్యాయం చేస్తాను. నేను ఉండా, మా అవ్వగారింటికి ఇక వెళ్ళిపోతా. మా అన్నలను పిలుస్తా, మా అవ్వని పిలుస్తా, మా డాడీని పిలుస్తా, వెళ్ళిపోతా. అరే నాకు ఎవరు స్టేటస్ పెట్టిందో కూడా తెలియదు, నాకెందుకే పాపం అంట కడతాను నీ అనుమానం తాలుగయ్యా. నీకు తెలియంది పెట్టిందో? నిజంగానే నాకు తెలియదే. అయితే సరే తీ, మరి నీకేమన్నా గిట్ల తెలుసా అని ఇక నేను గుచ్చి గుచ్చి అడిగిన. అమ్మ చూసినావా చెమ్మిడి, అబ్బా గింత కథలు పడుతుంది. ఎవరి దాకా సల్ల చెమటలు పుట్టించే కథ చేసింది, ఆగమాగం చేసింది. ఒక్కసారి నన్ను గిట్ల ఆగం చేస్తాను ఏందే? ఈ ఆడోళ్ళు ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. అంతేనా దోస్తులు? అంతేనా కాదా చెప్పుండి మరి. జస్ట్ నవ్వుకోవడానికి చేసిన ఇవన్నీ కల్పితాలు మాత్రమే. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఊకాగు బంగారు బావా, ఓ నన్ను డిస్టర్బ్ చేస్తాను. నీ ఎవల మొక్కపడ జరుగు ఫస్ట్, డిస్టర్బ్ చేయకు, మాట్లాడకు, సీరియస్గా చూస్తాను ఆగు. అక్కడ దాన్ని కొడతాండు వాడు, ఎందుకు కొడతాండు? అర్జెంటుగా సీరియల్ నీ దండం పెడతాడా, పెళ్ళాన్ని తీసుకుపోయి టీవీలో దొర్రిల్లి రా అయ్యా. అది పెద్ద అక్కడ ఏం చేస్తే అక్కడ సీరియల్ ఏం చేస్తే ఇది ఇక్కడ ఆడ వాళ్ళు ఎడతా అంటే ఇది ఎడతాంది, ఇది నవ్వుతా అంటే నవ్వుతాంది, లేకపోతే అక్కడ దాని మొగన్ని అది కొడితే నన్ను వచ్చి కొడతాంది. నేను ఏం చేద్దు నీ సీరియల్లతోనే నాకు సెర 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 అవుతుంది. ఈ లమ్మలాడితోని లంగబోటి లంగ లంగ కొక్కటే కొట్టుడు దప్పుడు సీరియల్లో. దాని మొగని కొట్టిందనుకో వచ్చి నన్ను కొడుతుంది. ఈ సీరియల్ తొక్కల సీరియల్ చేయబట్టి. ఈ సీరియల్ ఏం చేద్దు నేను? అది నన్ను కొట్టి కొట్టి చంపుతాంది. సీరియల్ వస్తుందో వస్తలేదో కానీ ఇదైతే నన్ను దాసి రంపాసి చేస్తాంది. మీకు ఏ సీరియల్ ఇష్టం? నీ వాళ్ళ సొమ్ము ఏం తింటలేనని మీ అమ్మకు చెప్పు బావా. నేను పెండ్లి కాక ముందుకు 60 కిలోలే ఉన్నా, పెండ్లి అయినాక 60 కిలోలే ఉన్నా, పిల్లలు పుట్టినాక 60 కిలోలే ఉన్నా. నీ వాళ్ళకు చెప్పు, నీ సొమ్ము నేనేం తింటలేను, మీ అమ్మ నీ వాళ్ళ సొమ్ము ఏం తింటలేనని మీ అమ్మకు చెప్పు, మీ సొమ్ము ఏం తింటలేమని. సరేనా బావా? అబ్బో విడ్డో, ఎంత మంచి ముచ్చట చెప్పినావు, చెప్తే తీయరాదు. బొడ్డికి అతక తెలివి ఎక్కువైంది, ఏం చేద్దును?
ఏం సంగతి ముసలాడ, ఏం చేస్తావు?
నీ వేజ్ ఏంది, నా వేజ్ ఏంది? నా మీద చెయ్యేసి ఏం చేస్తాను అంటావు? నేను ఏం చేస్తా నీకెందుకు? ఏం లేదు, నువ్వు లే నుంచి.
డే చెప్పు, మూతి ముక్కు అన్ని వలిగినాయి, మళ్ళీ ఏం లేదంటాను.
అరే, మంచంలో వండుకొని ఉంటే ముసలి వచ్చి లేపి మరి కొట్టింది అంటున్నావు.
ఏహే, ఈ మంచంలో వండుకున్నాను, నిన్నెందుకు లేపిపోతే ముసలి? ఏం లంగ కథ చేసినావు గది చెప్పు ముసలోడా.
నిన్న బగ్గ తాగొచ్చి మా ఇల్లు అనుకొని మా ఇంటి అనుకున్న ఈరమ్మలు ఇంట్లోకి పోయి పండుకున్నానే. అందుకే ముసలి వచ్చి లేపి మరి చీపురు కట్ట అందుకొని కొట్టింది బగ్గ.
తాగొచ్చి పండుకుంటే తన్నకపోతే ముద్దించుకుంటా ముసలాడా, నీకు అట్లనే కావాలి.
సెప్టెంబర్ బుధవారం 2025న ఛత్రపతి ఇంటర్నేషనల్ జగిత్యాల ఆఫీస్లో ఎయిర్ క్రాఫ్ట్ క్లీనర్స్ మరియు ఎయిర్పోర్ట్ జనరల్ క్లీనర్స్ మరియు పోర్టర్స్ మూడు కేటగిరీల్లో ఫైనల్ క్లయింట్ ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. ఈ కేటగిరీలకు salary 1075 plus 200, 1275 dirhams salary ఉంటుంది. Accommodation, transportation, medical company provide చేస్తుంది. ఈ ఫ్రీ వీసా, ఫ్రీ టికెట్ కు సంబంధించి మెసేజ్ మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది, ఫార్వర్డ్ చేయండి. మరింత సమాచారం కోసం 7569203883, ఛత్రపతి ఇంటర్నేషనల్ జగిత్యాల లేదా మెట్పల్లి నెంబర్లపై సంప్రదించండి. ఇది భారత ప్రభుత్వంచే గుర్తించబడ్డ సంస్థ. Dear friends, free visa, free ticket కు సంబంధించి డల్స్కో కంపెనీ వారు డైరెక్ట్ కంపెనీ ప్రతినిధుల చేత 24వ తారీఖు సెప్టెంబర్ బుధవారం 2025న ఛత్రపతి ఇంటర్నేషనల్
వాళ్ళకు Fire and Safety Officer training ఇచ్చి కోర్స్ అయిపోయిన వారం రోజులకి 100% పక్కా ప్లేస్మెంట్ అయితే ఇస్తుండ్రు మన ఇందూర్ Institute of Fire and Safety వాళ్ళు. వీళ్ళది Central Government authorized training center. అట్లనే వీళ్ళ దగ్గర 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ గల ఫ్యాకల్టీ అయితే ఉన్నారు. ఇందులో వీళ్ళు నెబోష్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తుండ్రు. దీని వల్ల మీరు ఫారెన్ లో లక్షల్లో సంపాదించవచ్చు. మీరు మూడేళ్ళు డిగ్రీ చేసినాక సంపాదించే సాలరీ ఈడ షార్ట్ టర్మ్ కోర్స్ లో జాయిన్ అయి సంపాదించవచ్చు. ఇవే కాదు, వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ కోర్స్ నేర్పించి సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తుండ్రు. వీళ్ళు ఇప్పటి వరకు చాలా మంది స్టూడెంట్స్ కి అయితే ట్రైనింగ్ ఇచ్చి ఆల్ ఓవర్ ఇండియా మస్తు మందికి 100% జాబ్స్ అయితే ఇప్పించిండ్రు. మరి ఆర్మూర్ లో ఇందూర్ Fire and Safety Training Academy ఎక్కడుందంటే మన అపర్ణ హాస్పిటల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్, క్షత్రియ జూనియర్ కాలేజ్ పక్కనే ఉంటది. ఇంకేమైనా డౌట్ ఉంటే పైన కనిపించే నంబర్ కి ఒక్కసారి కాల్ చేసేయండి. ఆర్మూర్ లో.